ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. vrushaba రాశి వారికి జూన్ నెల 25, 26, 27వ తేదీల రోజున వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది తెలుసుకుందాం. vrushaba రాశి వారు ఎవరైతే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారో దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా vrushaba రాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఈ రోజు మనం ఈ
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ అయిన సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణం కూడా చెయ్యబడును. శ్రీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు వీరికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలను తీర్చుకోండి. వీరి కాంటాక్ట్ నంబర్ వచ్చేసి 9989794560. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల సమస్యలు ఉన్నవారు, సంతాన సమస్యలు ఉన్నవారు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగం సమస్యలు ఉన్నవారు ఎంతో మంది వెళ్ళి వీరి దగ్గర వారి సమస్యలకు పరిష్కారం తీర్చుకున్నారు.
వీడియో ద్వారా క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఆ మార్పులు ఏంటి, రేపటి రోజున మీకు ఎటువంటి శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో జరగబోతున్నాయి, మీరు చేసుకోవాల్సినటువంటి చిన్న చిన్న పరిహారాలు ఏంటి, ఆ విషయాలన్నీ కూడా ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వీరికి రేపటి రోజున చాలా అనుకూలంగా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చండి. అనుకూలమైనటువంటి రోజు అన్నమాట. అంతేకాకుండా రేపటి రోజున మీరు చేసేటువంటి ఏ పనిలోనైనా కానీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలంతో పాటు మరికొంతమంది అంటే మరికొంతగా మీకు లాభాన్ని అయితే గడిస్తారు అని చెప్పొచ్చు. అలాగే ఎదుటి వారికి కష్టం వస్తే మీ కష్టంగా భావించినప్పటికీ గొప్ప మనస్కులు వీరు అని చెప్పొచ్చు. కాబట్టి రేపటి రోజున మీ కష్టానికి మంచి ప్రతిఫలం అయితే భగవంతుడు ఇస్తున్నాడని చెప్పుకోవచ్చు. అంటే మీరు చేస్తున్నటువంటి ప్రతి పని కూడా మీ శక్తికి మించి ఎంత కష్టపడ్డారో ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు మీకు తప్పకుండా అందివ్వబోతున్నాడు. చాలా మంచి గుణగణాలు కలిగినటువంటి ఈ రాశి వ్యక్తులు, ఈ రాశి వాళ్ళు, అలాగే వీళ్ళ మనస్తత్వం కూడా చాలా గొప్పదని చెప్పుకోవచ్చు. మంచి హృదయాలు, అందరికీ కూడా సహాయం చేయాలని చెప్పి చూస్తూ ఉంటారు ప్రతిక్షణం. సహాయం చేసి వీరు లేనిపోని తలనొప్పులను కూడా కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఎన్నోసార్లు అలాంటివి కూడా వీరికి జరిగాయని కూడా చెప్పొచ్చు. ఇక అంతేకాకుండా వీరికి ఉన్నటువంటి మంచి మనస్తత్వంతో వీరు ఏదైనా ప్రతి ఒక్కరికి మంచి జరగాలి అని కోరుకుంటారు. మరీ ముఖ్యంగా కొంతమందికి అవసరమైన వారికి సహాయం చేయొచ్చు, తప్పులేదు. కానీ నిజంగా వారికి అవసరమా కాదా అనేది కూడా తెలుసుకోకుండా వీరికి ఉన్నటువంటి ఉదారతనంతో అందరికీ కూడా మన అనుకొని చెప్పి సహాయం చేసి ఈరోజు ఏమీ లేనటువంటి దీనస్థితిలో ఉన్నవారు కూడా ఈ రాశి వాళ్ళలో చాలా మంది ఉన్నారు. అయితే వీరిని ఎవరు కూడా తక్కువ అంచనా అయితే వేయకూడదండి. ఎందుకంటే వీరికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు భగవంతుడికి మాత్రమే తెలుసు.
అంతేకాకుండా ఈ రోజు పోయిందని చెప్పి కృంగిపోయి రేపు వస్తుందని చెప్పి ఆనందపడిపోరు. కాబట్టి దేనికైనా మేము సిద్ధం అన్నట్టుగా ఈ రాశి వాళ్ళు అన్ని వేళలా కూడా కష్టానికి కూడా సుఖానికి కూడా ఒకే మనసుగా ఒకే ప్రవర్తనగా విధానంతో ఉంటారు. కాకపోతే వీరిలో ఉన్నటువంటి బలహీనతలు ఏంటంటే వీరికి అతి కోపం ఎక్కువగా వస్తుంది. ఆ కోపానికి కూడా ఏంటంటే ఉగ్ర నరసింహ అవతారం ఎత్తినట్లుగా ఒక విపరీతమైనటువంటి కోపాన్ని వీరు కలిగి ఉంటారు. ఆ కోపం వల్ల ఏంటంటే వీరు ఏం చేస్తున్నారు అనేది ఆ సమయంలో మర్చిపోతారు. కాబట్టి ఆ కోపాన్ని కనుక కొంచెం తగ్గించుకుంటున్నట్లయితే మీ అంత మంచి మనస్కులు ఇక ఈ రోజుల్లో ఎవరు కూడా ఉండరని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఎదుటి వ్యక్తులకు సహాయం చేసి మీరు ఏమైపోయినా పర్వాలేదని చెప్పి అనుకోవడం మాత్రం మంచితనమే, కానీ ఒకంతు మూర్ఖత్వం అని కూడా చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనల్ని ఏదైనా ఒక సహాయాన్ని అడగడానికి వస్తారు, వాస్తవంగా వస్తారు. కానీ ఏంటంటే ఆ సహాయాన్ని పొందిన తర్వాత వారి ప్రవర్తన అలాగే వారనేది పూర్తిగా మర్చిపోయి మారిపోతారన్నమాట. నువ్వేంటి ఆ నువ్వా చేసింది, నువ్వు చేస్తే మేము ఇలా ఉన్నామా అన్నట్టుగా వారు రివర్స్ అయిపోతూ ఉంటారు. కాబట్టి సహాయానికి చేసినటువంటి విలువ కూడా మర్చిపోయేటువంటి వ్యక్తులకు మీరు సహాయం చేయనవసరం లేదు. జస్ట్ ఏంటంటే అటువంటి వ్యక్తులు ఎవరనేది తెలుసుకుంటే చాలు. కాబట్టి కొంచెం ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. రేపటి రోజున మీకు మంచి సక్సెస్ఫుల్ లైఫ్ అనేది మీరు చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. సాయంత్రం లోపు అంటే ఈ 3 రోజుల్లో సాయంత్రం లోపు మీ యొక్క మనస్థితి అనేది కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇదంతా కూడా రేపటి రోజున మీకు జరగాలంటే మీరు తప్పకుండా చేయవలసినటువంటి ఒక చిన్న పరిహారం కూడా ఉంది, అది కూడా చెయ్యాలి. మనకు ఏదైనా ఒక అనుకూలమైనటువంటి రోజు ముందుగానే తెలిసింది అనుకోండి, రేపు ఫలానా రోజు మనకు బాగా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి మనకు అనిపించింది, లేదా ఎవరి ద్వారా అయినా తెలిసింది, ఇటువంటి విషయాల్లో కొంచెం మీరు తెలుసుకున్న తర్వాత ఏం చేయాలంటే తప్పకుండా దైవానుగ్రహాన్ని పొందాలి. దైవానుగ్రహం పొందిన తర్వాత మీపై ఉన్నటువంటి చెడు దృష్టి, నరదృష్టి ఇవన్నీ కూడా తొలగిపోతాయి. దానికి మనం చేయవలసినటువంటి పని అంటే పెద్ద పెద్ద పరిహారాలేం కాదండి. ఉదయాన్నే చక్కగా నిద్రలేచి స్నానం ఆచరించి రేపటి రోజున ఎలాగో ఆదివారం రోజు ఉంటుంది కాబట్టి అలాగే ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేసుకోండి ఆదివారం రోజు అయితే. అలాగే ఆర్ఘ్యప్రియుడైనటువంటి సూర్యుడికి చక్కగా ఆర్ఘ్యాన్ని సమర్పించి ఆదిత్య స్తోత్రాన్ని పఠించండి. తర్వాత మీ మనసులో ఉన్నటువంటి సంకల్పాన్ని సూర్య భగవానుడికి చెప్పుకోండి. ఇంట్లో చక్కగా దీపం వెలిగించి దీపంలో ఒక యాలకుని కానీ లవంగాన్ని కానీ వేసి ఉంచండి. మీ మనసులో ఏదైనా కానీ ఉంటే మీరు జరగడం లేదు అనేటువంటి కోరిక ఏదైతే ఉంటుంది కదా, అలాంటి కోరిక కావచ్చు, సమస్య కావచ్చు, భగవంతుడి దగ్గర చెప్పుకొని ఆ సంకల్పాన్ని నెరవేర్చమని చెప్పి మనసారా వేడుకోండి. అలాగే అదేవిధంగా సాయం సంధ్యా సమయంలో కూడా చక్కగా స్నానం ఆచరించి దీపాన్ని వెలిగించుకోండి. అలాగే రేపటి రోజున మీరు చేయవలసినటువంటి మరొక ముఖ్యమైనటువంటి పని ఏంటంటే మీపై ఉన్నటువంటి విపరీతమైనటువంటి నరదృష్టిని పూర్తిగా తొలగించుకోవడానికి ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకోండి, లేదంటే ఎర్ర నీటితో దిష్టి తీసేసుకోండి. ఆదివారం కాబట్టి ఇటువంటివి చేయడం వల్ల మీకు ఏదైతే ప్రతికూలమైనటువంటి శక్తులు ఉంటాయో అవి తిరిగి వెనక్కి వెళ్ళిపోతాయి. భగవంతుని యొక్క ఆరాధన మీకు ఎంతో మేలు జరుగుతున్నాయి. అంతేకాకుండా రేపటి రోజున మీరు చేయవలసినటువంటి మరొక ముఖ్యమైన పని ఏంటంటే దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి చక్కగా స్వామివారిని సందర్శించుకోండి. అలాగే భగవంతుణ్ణి వేడుకోండి. నరఘోష అలాగే నరధేపులు ఇవేవి కూడా మా మీద పడకుండా, అంటే ఏ నరుడి చూపులు ఇలాంటివేవి మా మీద పడకుండా చూడండి స్వామి అని మీరు చెప్పి స్వామికి చెప్పుకొని మీ యొక్క సంకల్పాన్ని కూడా అడగడం, ఇవన్నీ కూడా చేసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మీ మీద దైవానుగ్రహం అనేది పదింతలు ఎక్కువగా ప్రభావం చూపుతుంది. ఈ విధంగా ఎవరి మీద అయితే దైవానుగ్రహం ఎక్కువగా నిండి ఉంటుందో వారిని ఏ నరదృష్టి కానీ, ఏ నరఘోష కానీ, లేదంటే ఎవరైనా ఏదైనా చెడు ప్రయోగాలు చేయాలనుకున్నా కానీ, లేదంటే మన మీద ఏదైనా కానీ చెడును ప్రయోగించాలనుకున్నా కానీ అవన్నీ కూడా రివర్స్ అయి వాళ్ళకు తగులుతాయి. ఇక గతంతో పోల్చుకుంటే మంచి విషయాలను, మంచి అనుభవాలను కూడా రేపటి రోజున మీరు చూడబోతున్నారు. కానీ ఇంకా రేపు మీకు ఉద్యోగ పరంగా కానీ, లేదంటే వ్యాపార పరంగా కానీ, ఆర్థిక పరమైనటువంటి అన్ని విషయాల్లో కూడా మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక మీ మీ పనుల్లో మీరు చాలా బిజీగా ఉన్నప్పటికీ కుటుంబ సభ్యులతో చక్కగా కాసేపు కూర్చొని సమయాన్ని కేటాయించడానికి ఇష్టపడతారు. అలాగే స్నేహితులతో కాసేపు సరదాగా బయటికి వెళ్ళడానికి ఇష్టపడతారు. అలాగే పిల్లలతో గడుపుతారు. రేపటి రోజున ఆధ్యాత్మిక పరంగా మీ మనసుని చక్కగా మళ్లించుకోవడానికి యోగా చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకొని మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి. నిద్ర లేచిన వెంటనే దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి, లేదంటే ఏది అందుబాటులో ఉంటే ఆ ఆలయానికి వెళ్ళి మీరు ఆ స్వామివారిని సందర్శించుకోండి. అలా చేయడం వల్ల కూడా మీ మనసు అనేది ప్రశాంతతను కోరుకుంటుంది, అంతేకాకుండా ప్రశాంతంగా కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా 25, 26, 27 ఈ 3 రోజుల్లో సాయంత్రానికి మీ మనసు అనేది తప్పకుండా తేలిక పడుతుంది. అలాగే మంచి ఆనందాన్ని ఈరోజు మీరు గడిపారు, ఖచ్చితంగా మేము ఈరోజు చాలా బాగా గడిపాము అనేటువంటి ఒక ఊహ మీకు నిజమయ్యేలాగా మీ కుటుంబం అనేది కూడా ఉంటుంది. అలాంటి పరిస్థితి కూడా మీకు తీసుకువస్తారు దేవుని అనుగ్రహం వల్ల. ఉద్యోగాల్లో పనిచేసే వ్యక్తులకు కూడా మంచి ఉద్యోగం అయితే, మెరుగైనటువంటి ఉద్యోగం అయితే మీకు లభించబోతుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా కొన్ని సవాళ్ళు ఉన్నప్పటికీ కూడా రేపటి రోజున మీకు అన్నీ కూడా అనుకూలంగానే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఆర్థిక ఫలితాలకు మీకు ఏదైతే ఆశించినటువంటి ఆర్థిక ఫలితాలు ఉంటాయో అవి పొందడం లేదని చెప్పి అనుకుంటున్న వారికి కూడా ఆర్థిక పరమైనటువంటి ధన లాభాలు కూడా మీకు ఉండేలాగా బాగా కనిపిస్తున్నాయని చెప్పొచ్చు. అయితే ఒక స్త్రీ పరంగా మీరు మంచి అధికమైనటువంటి ధనలాభాన్ని కూడా చూడబోతున్నారు. మరి ఆ స్త్రీ ఎవరంటే మీ యొక్క సోదర సోదరీమణులో, మీ సోదరి సోదరీమణులో అంటే మీ అక్క చెల్లెల్లో ఎవరైనా కావచ్చండి, లేదంటే మీ భాగస్వామి తరపు నుండి కావచ్చు. ఇలా ఎవరి ద్వారా అయినా సరే కానీ అకస్మాత్తుగా మీకు ధనయోగం అనేది ఒక స్త్రీ ద్వారా అయితే కలగబోతుందని చెప్పుకోవచ్చు. దాని ద్వారా మీకు కొంచెం ఇబ్బందులు కూడా ఎదుర్కోబోతున్నారు అని చెప్పుకోవచ్చు. కానీ మీకు ఇప్పటి వరకు ఏవైతే ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నాయో అవన్నింటి నుంచి బయటపడతారు అని కూడా చెప్పొచ్చు. సో ఇదండి vrushaba రాశి వారి గురించి ఈరోజు మనం తెలుసుకున్న వీడియోలో ఏవైతే నిజాలు ఉన్నాయో అవి తెలుసుకోబోతున్నా. మరీ ముఖ్యంగా ఈ 3 రోజుల్లో ఏం జరగబోతున్నాయి అన్న విషయాలు కూడా ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.